Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని మిత్రులు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, తప్పకుండా వీడియోస్ చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఈ వీడియోస్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు షేర్ చేయండి. కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ని సంప్రదించినట్లయితే మీకు పూర్తిగా దానికి సంబంధించిన డీటెయిల్స్ అందించబడతాయి. ఒక సంవత్సర కాలం పాటు మీ పిల్లలకి సరైన గైడెన్స్ ఇచ్చి వారికి మెరుగైన ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ రావడానికి అటు ఐఐటీస్ కావచ్చు, ఎన్ఐటీస్ కావచ్చు, త్రిబుల్ ఐటీస్ కావచ్చు, జిఎఫ్టీఐస్ కావచ్చు, టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ కావచ్చు, బిట్స్, బిట్ లాంటి ప్రైవేట్ విద్యా సంస్థలు కావచ్చు, వారికి సీటు వచ్చేలా కేఆర్ గైడెన్స్ ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇస్తూ ప్రయత్నం చేస్తుంది. గత 3 సంవత్సరాలుగా మీరు కేఆర్ గైడెన్స్ యొక్క రిజల్ట్ చూశారు. చాలామంది గ్రూప్స్లో ఉన్న వారికి అందరికీ ప్రత్యక్షంగా తెలుసు. మరి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందే కోరుతూ, మరి ఈరోజు మనం చెప్పుకోబోయే అప్డేట్ ఎంసెట్ 4th phase కౌన్సిలింగ్పై ఏమైనా అప్డేట్ ఉందా అని చెప్పి చాలామంది పేరెంట్స్ కానీ ఇటు స్టూడెంట్స్ కానీ అడుగుతున్నారు. మరి యాజ్ అండ్ now ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఈ యొక్క 4th phase కౌన్సిలింగ్పై ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. మరి చాలామంది ఒకవైపు ఎల్లుండి ఫిజికల్ రిపోర్టు లాస్ట్ డేట్ ఉంది. మరి చాలామంది కూడా మనం చెప్పాం, సీట్ అలాట్ అయిన ప్రతి ఒక్క అభ్యర్థి తప్పకుండా మీరు ఈ యొక్క వచ్చే సీట్ల కోసం వెయిట్ చేయకుండా ముందుగా మీకు వచ్చిన సీట్ను ఈరోజు ఆన్లైన్ రిపోర్టు ఫీ పే చేయది లాస్ట్ డేట్ ఉండే, ఆల్రెడీ చాలామంది చేసి ఉన్నారు. ఫిజికల్ రిపోర్టు ఎల్లుండి 17th వరకు లాస్ట్ డేట్ ఉంది. తప్పనిసరిగా మీరు ఈ 4th phase counselling గురించి వెయిట్ చేయకుండా ఇమ్మీడియట్గా మీరు మీ యొక్క కాలేజీలో ఫిజికల్ రిపోర్ట్ చేసి ఒరిజినల్ సబ్మిట్ చేయండి. ఎందుకంటే చాలామంది ఇప్పటికీ వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి ఎల్లుండే సమయం మీకు ఒకవేళ 4th ఫేజ్పై నమ్మకంతో ఈ సీట్ను పోగొట్టుకుంటే ఇబ్బంది అవుతుంది, చేతిలో ఉన్న సీట్ కూడా పోతుంది. కాబట్టి అందరూ ఫిజికల్ రిపోర్ట్ చేయండి. మరి 4th ఫేజ్కి సంబంధించి ఉంటుందా, నిజంగా ప్రభుత్వం ఇంజనీరింగ్ సీట్ల పెంపుపై ఒక నిర్ణయం తీసుకోబోతుందా అనే దానిపై కొంత విశ్లేషణ చేస్తూ, మరి ఇప్పుడు దాదాపు చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ బ్రాంచ్ మెర్జింగ్ కానీ లేదా బ్రాంచ్ కన్వర్షన్ కోసం అప్లై చేసి ఉన్నాయి. దానికి సంబంధించి ఏఐసిటిఈ పర్మిషన్ కూడా వచ్చేసింది, ప్లస్ జేఎన్టీయూ కూడా ఎన్ఓసి కూడా ఇచ్చేసింది. మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే హైకోర్టు ఆదేశాల మేరకు ఖచ్చితంగా చాలామంది విద్యార్థులకు మేలు జరుగుతుంది.
ఎందుకంటే ఈ సంవత్సరం ఒకసారి గణాంకాలను మనం పరిశీలించినట్లయితే అటు జేఈ మెయిన్స్లో కూడా చాలామంది విద్యార్థులు, ఎక్కువ మంది జాతీయ స్థాయిలో దాదాపు 14,60,000 మంది జేఈ మెయిన్స్ పరీక్ష రాశారు. దాంట్లో మీకు తెలుసు సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. మరి జేఈ మెయిన్స్ అనేది అందరికీ అందుబాటులో ఉండేది కాదు. మరి తెలంగాణ ప్లస్ ఏపీ రాష్ట్ర విద్యార్థులకు ఎంసెటే ప్రధానమైన ఆధారం. మరి ఈ ఎంసెట్లోనే సీట్ రావడం చాలామంది విద్యార్థి టార్గెట్గా కూడా ఎంచుకుంటారు. మరి అలాంటి తరుణంలో ఈసారి మనం చూసాం ఎంసెట్ కూడా విపరీతమైన కాంపిటీషన్ మనం చూసాం. దాదాపు 2,46,000 మంది ఎంసెట్ ఇంజనీరింగ్ కోసం అప్లై చేశారు. దాంట్లో 1,93,000 మంది పైగా ఎంసెట్ క్వాలిఫై ఉన్నారు, ర్యాంక్స్ కేటాయించబడ్డాయి. మరి అలాంటి తరుణంలో మీరు మన కౌన్సిలింగ్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే జస్ట్ 86,000 సీట్లు మాత్రమే కన్వీనర్ కోటాలో మనకు అందుబాటులో ఉన్నాయి. దీంట్లో 81,000 సీట్లు పైచిలకు already first phase, second phase, third phase మూడు ఫేజ్లలో అలాట్ కాబడ్డాయి. ఇక మిగిలిన సీట్లు కేవలం 5,039 మాత్రమే. మరి గతంలో చూసినట్లయితే మనకు లాస్ట్ 2 ఇయర్స్ గణాంకాలు పరిశీలించిన, 3 ఇయర్స్ పరిశీలించిన మనకు ఎంసెట్ సీట్లు పెద్ద సంఖ్యలో మిగిలేవి. కానీ ఈసారి విద్యార్థుల యొక్క ఆసక్తి ఇంజనీరింగ్ వైపు, మరి ఒకవైపు రెసిషన్ నడుస్తున్నా తప్పకుండా అవకాశాలు ఇంజనీరింగ్ ద్వారానే ఉంటాయి అనే ఉద్దేశంతో చాలామంది ఇంజనీరింగ్ వైపు మొగ్గు చూపడం వల్ల మనం అటు ప్రతి ఎంట్రన్స్లోనూ కూడా కాంపిటీషన్ పెరగడం ఈసారి అబ్జర్వ్ చేయడం జరిగింది. మరి చాలామంది పేరెంట్స్ నార్మల్ సాధారణ కుటుంబం నుంచి వచ్చిన ఎంతోమంది విద్యార్థులు కావచ్చు, అటు పేరెంట్స్ కావచ్చు, ఎంసెట్లో తమ పిల్లలు మరి ఎంసెట్లో సక్సెస్ కాకపోవడానికి కారణం కూడా ఏంటంటే పేపర్స్ కూడా చాలా టఫ్గా ఉన్నాయి. లాస్ట్ 2 ఇయర్స్గా టఫ్ రావడం జరుగుతుంది. దాదాపు జేఈ మెయిన్స్ లెవెల్లో ఎంసెట్ పేపర్స్ మనకు రావడం చూసాం. అంటే మెయిన్స్ లెవెల్లో కష్టపడితే తప్ప ఎంసెట్లో కూడా మనం ఉత్తీర్ణత, మంచి ర్యాంకు సాధించలేని పరిస్థితి. మరి ఒక కామన్ స్టూడెంట్ మరి ఖచ్చితంగా ఆ యొక్క కాంపిటీషన్ తట్టుకొని ఒక మంచి ర్యాంకు సాధించాలంటే చాలా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితే. ఎందుకంటే స్టూడెంట్ స్థాయికి మించిన స్థాయిలో ఎగ్జామ్ పేపర్స్ ఉండడం వల్ల ఎంసెట్లో చాలామంది విద్యార్థులు కూడా నాలెడ్జ్ ఉన్నప్పటికీ కొంత సక్సెస్ కాలేకపోయిన వాటం అటు పేరెంట్స్ నుంచి కానీ ఇటు స్టూడెంట్స్ నుంచి కానీ వస్తుంది. మరి ఈ తరుణంలో దాదాపు 1,90,000 మంది పైచిలకు ఎంసెట్ క్వాలిఫై అయితే 86,000 సీట్లలో 81,000 ఎబో మనకు ఈ 3 ఫేజ్ కౌన్సిలింగ్ ద్వారా ఫిలప్ అయిపోయి, అంటే నియర్లీ ఇంకా దాదాపు ఎంసెట్లో సీట్ రాని వాళ్ళు, అంటే ఇటు మేనేజ్మెంట్ వైపు చెప్పట్లేదు, జస్ట్ కన్వీనర్ చెప్తున్నాను. దానిలో <clears throat> దాదాపు సగం మంది విద్యార్థులు సీట్ల కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే కొంతమంది జేఈ వైపు వెళ్ళొచ్చు, కొంతమంది ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీల వైపు వెళ్ళొచ్చు, కొంతమంది బి కేటగిరీ లాంటి సీట్ల వైపు వెళ్ళొచ్చు, కొంతమంది సీశాబ్లో సక్సెస్ కావచ్చు, కొంతమంది కామెడికే లాంటి ప్రవేశ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి అటు కౌన్సిలింగ్లో వెళ్ళవచ్చు. మరి మిగిలిన విద్యార్థులు చాలామంది కూడా ఎంసెట్ ఇంజనీరింగ్ సీట్లే వారికి ఆధారం. ఎందుకంటే ఎంసెట్ సీట్ల ద్వారా సీట్ వస్తే విద్యార్థికి ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వం సహాయపడుతుంది, ఫీజు రీఎంబర్స్మెంట్ స్కీమ్ కూడా వర్తింపజేస్తుంది. మరి దాని ద్వారా కొంతమేరకు కొంత విద్యార్థి కుటుంబానికి ఆసరా అవుతుంది. కాబట్టి మెజారిటీ తెలంగాణ విద్యార్థులు కానీ అటు ఏపీ విద్యార్థులు కానీ మనం లాస్ట్ 5 years గణాంకాలు చూసుకున్న ఎంసెట్ కౌన్సిలింగ్ మీదనే ఎక్కువ మంది విద్యార్థులు ఆధారపడుతున్నారు. మరి దానికి సంబంధించి సీట్లకు కూడా డిమాండ్ ఉంది. సిఎస్సి అనుబంధ కోర్సులు అయితే దాదాపు 99% సీట్లు ఫిలప్ అయ్యాయి. ఈవెన్ ఈసీఈ లాంటి త్రిబుల్ ఈ లాంటి బ్రాంచెస్ కూడా ఫిలప్ అయ్యాయంటే ఏ మేరకు కాంపిటీషన్ విద్యార్థుల్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. మరి మేనేజ్మెంట్ సైడ్ వెళ్దామంటే చాలామంది మధ్యతరగతి కుటుంబం కావచ్చు, ఒక కామన్ ఎంప్లాయీ పరిస్థితి కూడా ఈరోజు మేనేజ్మెంట్ సీట్లు కొనే పరిస్థితి లేదు. అది అందరికీ తెలిసిన ఓపెన్ రహస్యమే. దాదాపు 10 నుంచి 15 లక్షల వరకు ఇటు డొనేషన్ల రూపంలో కానీ లేదా అన్ని ఫీజెస్ కలిసి పేరెంట్పై ఆర్థిక భారం పడే అవకాశం ఉంది. మరి ఒకవైపు మేనేజ్మెంటు సీట్లు కొనలేని పరిస్థితి, మరోవైపు పిల్లలకి ఎంసెట్ ర్యాంకు ఎక్కువగా వచ్చిన చాలామంది పేరెంట్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి మన రాష్ట్ర ప్రభుత్వం వారందరినీ దృష్టిలో పెట్టుకొని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు చాలామందికి నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతోమంది విద్యార్థులు కానీ లేదా ఎవరైతే జాబ్ ఆస్పిరెంట్స్ కానీ వారి యొక్క కోరికలు నెరవేర్చారు. మరి వీరి యొక్క ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ఈ ఇంజనీరింగ్ సీట్లు పెంచితే బాగుంటుందని మా కేఆర్ గైడెన్స్ ద్వారా కూడా మీకు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది సార్. ఎందుకంటే చాలామంది పేరెంట్స్, స్టూడెంట్స్ బాధపడుతూ ఉన్నారు. సీట్లు లేని ఎంతోమంది విద్యార్థులు మమ్మల్ని కన్సల్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అనుకుంటే ఇది చాలా చిన్న సమస్య. మరి మీరు ఆల్రెడీ మెర్జ్డ్ సీట్లకు ఫీజు రీఎంబర్స్మెంట్ కొత్తగా అలొకేట్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ అవి ఇంతకుముందు ఉన్న సీట్లే. మరి కనీసం నూతన బ్రాంచ్లు ప్లస్ మెర్జ్డ్ సీట్లు అన్నీ అవైలబిలిటీ మీరు సీట్లు వస్తే దాదాపు 10,000 మంది సీట్లు పెరగలిగితే ఒక మరో 10,000 మంది విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ స్కీమ్ ద్వారా వారికి లాభం చేకూరడం జరుగుతుంది.